హాయ్ అండి, ఈరోజు అయితే అక్క నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయాలనుకుంటున్నాం. కావాల్సిన చూపిస్తాం చూడండి.
సరేనండి, వాటికి కావాల్సిన మొత్తం అయితే దీవెన నేను కూరగాయలు మొత్తం కట్ చేసుకొని ఇంక ఎగ్స్ అయితే వేసుకొచ్చుకొని మొత్తం ప్రిపేర్ చేసుకున్నాం. చూపిస్తాము చూడండి. దీవెన ఒక్కొక్కటిగా చూపించు.
చూపిస్తాను అక్క.
ఇంకేమేమి ప్రిపేర్ చేసుకున్నా?
కారం మసాలా అన్నీ పెట్టుకున్నాను.
ఇంకా
అయితే ఎగ్స్ అయితే ఇక్కడ పెట్టుకున్నాను. దాంట్లో కావాల్సిన టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను అక్క.
సరే, మరి అన్నం వండావా?
ఉంది అక్క.
ఓకే అండి, అన్నం కూడా ఉడికేసింది వేడివేడిగా అయితే. ఇంకా అన్నం వండేది చూపించేది ఏముందిలే అని చెప్పేసి చూపించలేదనమాట. ఇప్పుడే ఇంకా అన్నం కూడా మనకి బాగా ఉడికేంత వరకు కాకుండా మీడియం అయితే ఉడికిచ్చామన్నమాట. ఎందుకంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేటప్పుడు మనకి దాంట్లోనే సగం మగ్గిద్ది కదండి. ఇది తీసి పక్కన పెట్టేసి తాలింపు వేసేది చూపిద్దాం.
సరే అక్క.
పక్కకు పెట్టేసి దించేసి.
అక్క ఎగ్ ఫ్రైడ్ రైస్లకి ఎన్ని అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. బావ అయితే కరివేపాకు తెచ్చాడు.
సరే తెచ్చినా సరే అటు పెట్టిపోయినా. ఆహా వద్దులేదు, ఎందుకంటే మనకైతే గ్యాస్కి ఒకటే స్టాండ్ ఉంది కదా, ఇది ఇలా చూస్తుంటే వీడియోలో కూడా బోసిపోయినట్టుగా ఉంది. అందుకని చెప్పేసి కరివేపాకు చెట్టుతో మనం డెకరేషన్ చేసుకోవచ్చు కుకింగ్ చేసేంత వరకు.
చాలా బాగుంది అక్క.
చాలా బాగుంది కదా, ఎందుకంటే మనకి స్టాండ్ లేదు కదా, ఒకటే స్టాండ్ అయిపోయింది కదా. మనం ఇటు పక్క వంట చేసుకుంటే పాపం అదేం బోసిపోయినట్టుగా ఉంది. కాసేపు మనం ఇది చేసేటప్పుడు చెట్లు అయ్యి పడుతూ ఉంటాయి కదా కరివేపాకు చెట్లు, అందుకే గుడ్డు పప్పు
సరే నాకు ఇలా పెట్టా కదా వీడియోలో నవ్వుతారేమో,
నవర్లే మనకి కొంచెం ఫన్నీగా ఉండిద్ది చూసే వాళ్ళకి. ఎందుకంటే ఓ పక్క ఫ్రైడ్ రైస్ చేసుకుంటూ ఫ్రెష్గా కరివేపాకు ఉంది కదా, అలా పెట్టుకుంటే ఏం కాదు. సరే మరి త్వర త్వరగా అయితే మరి నువ్వు చేస్తావా నేను చేయనా?
ఇద్దరం కలిసి చేద్దాం అక్క.
ఇద్దరం కలిసేద్దాం. సరే
సరే నాకు స్టవ్ అయితే వెలిగించేస్తుంది.
ముందుగా అయితే స్టవ్ ముట్టి చేసుకొని ఆయిల్ పోసుకుంటే ఆయిల్ ఎప్పుడైనా చేసావా దీవెన?
చేయలేదు అక్క.
రెండు గంటలు అయితే ఆయిల్ పోసుకున్నా.
సరే నాకు నూనె అయితే వేడైందని చూడు. మనతో పాటు మూడో వంట నాకు కూడా తయారైంది మన.
అవును దీవెన, మన ఇద్దరితో పాటు సుహాసిని కూడా నేర్పించాలి అత్తగారింటికి పోయేలోపు. ఇక్కడ కూర్చో, మీ ఇద్దరం చిన్నమ్మ నేను చేసాయి నువ్వు కూడా చూడొచ్చా? సరే దీవెన, అంతలోకైతే ఆయిల్ అయితే వేడవుతుంది కదా, ఎగ్ అయితే పగల కొట్టేసుకొని దీంట్లో పోసేసుకుందాం.
సరే నాకు ఎప్పుడు నువ్వేనా చేసేది నేను చేస్తాను, నువ్వు ఇక్కడ కూర్చో నాకు చెప్తా ఉండు.
సరే దీవెన,
సరే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలి?
ఆయిల్ అయితే వేడైంది కదా, ఎగ్స్ వాళ్ళు కొట్టుకున్నాం కదా, ముందు అయితే ఎగ్స్ అయితే ఫ్రై చేయి.
ముందైతే ఎగ్ ఎగ్ పోసుకుందాం అక్క.
పోయి కింద తిప్పు, కలిపి చిన్న ముక్కలు అవ్వాల దీవెన. అవి మొత్తం చిన్న చిన్న ముక్కలుగా బాగా కలిపిస్తాయి, ఎందుకంటే మనకి రైస్లోకి మొత్తం కలవాలి కదా. మొత్తం బాగా కలిపితే, మొత్తం బాగా కలిపిన తర్వాత మనం చిన్న చిన్న పీసెస్గా ఉంటాయి, అప్పుడు పక్కకు తీసేసుకోవచ్చు బాగా ఫ్రై అయిన తర్వాత. ఈ ఎగ్లోకి అయితే కొంచెం పసుపు, సాల్ట్, కారం వేసేసుకుందాం, కలిపేసాం. సరే దీవెన, మొత్తం ఫ్రై అయినాయా?
వస్తుంది అక్క.
సరే మరి నీకు సొంతంగా ఏమేమి వంటలు వచ్చు? ఏమన్నా అంటే చికెన్ కర్రీ లాంటివి, ఏమన్నా స్నాక్స్ అలాంటివి చేయడం కానీ,
చికెన్ చికెన్ మ్యాగీ అవి చేస్తాను అక్క. ఉప్పు అలాంటివి
ఇంకా ఏమన్నా స్నాక్స్ ఇంట్లో తినడానికి కర్రీస్ ఏమేమి వచ్చు?
ఐటమ్స్ అన్నీ చేస్తాను అక్క.
ఏమేంటి?
వంకాయ, క్యారెట్, బంగాళదుంప మొత్తం చేస్తాను అక్క.
వెజిటేబుల్ మొత్తం.
చూడు.
ఇవా లైట్గా ఫ్రై అయినాయి, మొత్తం వేసేసుకున్నాం. చెప్పు దీవెన, ఈ పక్క తీయటం కాదు కానీ వెజిటేబుల్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఈ మొత్తం దీంట్లోనే ఫ్రై చేసేసుకున్నాం.
సరేనక్క.
మొత్తం కలిపేసి వాటి బొట్టుకో.
సరేనక్క, అయితే బాగా మగ్గినట్టున్నాయి కదా, కరివేపాకు కూడా వేసుకోవచ్చు.
సరే కరివేపాకు అయితే శుభ్రంగా కడిగేసుకొని వేసేసుకున్నాం. సరే దీవెన, మొత్తం అయితే మగ్గినట్టే కదా. ఒకసారి కారం, పసుపు, ధనియాల పొడి, సాల్ట్ అవి వేసుకున్నాం. ఇంకా అది కూడా వేసి కలిపేసాం.
సరేనక్క.
ఓకే దీవెన, మొత్తం అయితే మనకు బాగా వేసినట్టే కదా. కారం వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకొని మనం పులిహోర పులిహోర ఏ విధంగా కలిపేసుకుంటామో అంటే మనం వండుకున్న రైస్ మొత్తం దీంట్లో వేస్తే కలవదు కదా, బాండి చిన్నది కదా. మనం పులిహోర బేసన్లు ఎలా కలుపుకుంటామో అలా బేసన్లో కలిపేసుకోవచ్చు. మొత్తం కారం వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాం.
సరే నాకు ఇదైతే వేగినట్టుంది, అన్నం కలిపేసుకుందామా?
సరే దీవెన, ఇందాకైతే వేడి వేడి వండేసుకున్నాం కదా, మొత్తం అయితే పెడ్ల పెడ్లు లేకుండా మొత్తం దీంట్లో వేసేసుకొని కలిపేసుకున్నాం. సరే దీవెన, మొత్తం అయితే ఏ వేసినట్లే కదా, మళ్ళీ కారం మాడేస్తుంది, కూర వస్తూ ఉంది. ఇదైతే దించేసుకొని ఇంక అన్నంలో కలిపేసుకున్నాం.
అక్క ఫ్రై అయినట్టే.
ఫ్రై అయినట్టే మొత్తం దీంట్లో వేసేసుకొని కలిపేసుకుందాం. గంట తీసే
అక్క కలిపమంటావా?
మొత్తం కింద నుంచి అన్నం కర్రీ మొత్తం కలిసేంత వరకు కలిపేసే.
సరే నాకు ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎంత సింపుల్ అయిపోవాలి.
సింపుల్ ఏముంది దీవెన, ఇంకా అన్నీ వేసుకోవచ్చు. టమాటా సాస్ అని, ఇది టేస్టింగ్ సాల్ట్ అని, ఇంకా అన్ని రకరకాల మసాలా దినుసులు వేసేసుకోవచ్చు. ఇంకా ఈ టేస్టింగ్ సాల్ట్ అవి ఈ మూమెంట్లో నేను తినకూడదు కదా, అదే పిల్లలు ఉన్నారు కదా మనకి, అంటే ఇవి వాడచ్చు కానీ అంత ఎక్కువగా యూజ్ చేయకూడదు, ఎప్పుడో ఒకసారి. అందుకని చెప్పేసి న్యాచురల్గా మన ఇంట్లోనే ఉన్నట్టుగా ప్రిపేర్ చేసుకున్నాం. చాలా బాగుంది కదా దీవెన, చూస్తుంటే నోరు ఊరిపోతుంది.
బాగుంది అక్క.
ఇంకా దీంట్లో మొత్తం ఉల్లిపాయలు అవి కట్ చేసుకొని నిమ్మకాయ పిండేసుకొని మాయకి, అమ్మమ్మకి, బావకి వాళ్ళకి ఇచ్చేద్దాం. మరి
సరే నాకు సరే నాకు ఇదైతే కొంచెం వేడి చేద్దామా?
వేడి వద్దు దీవెన, ఎందుకంటే ఇప్పుడు వండిన రైసే కదా, అది కాక మనం మొత్తం ఫ్రై చేసుకున్నది కూడా వేడిగానే ఉంది, వేడిగానే ఉంది, సరిపోయిద్ది. కలరింగ్ అయితే చాలా బాగుంది కదా చూస్తుంటే.
బాగుంది అక్క.
ఫస్ట్ టైం ఇలా నేను చేసినప్పుడు కూడా, ఇంకెప్పుడో చేసాం కానీ బావా నేనే కదా కొంచెం కొంచెమే ట్రై చేసేవాళ్ళం. ఈసారి అయితే చాలా చేసాం కదా, చాలా బాగుంది లుకింగ్ కూడా.
సరే నాకు ఇదైతే రెడీ అయిపోయింది కదా, మామయ్యలు బావ అమ్మమ్మలకి ఇద్దామా?
సరే, ఒక్కొక్క ప్లేట్లో కొంచెం కొద్దిగా పెట్టుకొని ప్లేట్లకు సరిపడా ఇచ్చిరా.